Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe మినపప్పు క్యాబేజీ వడలు. కావలసిన పదార్థాలు: మినపప్పు, క్యాబేజ్, అల్లం, పచ్చిమిర్చి, సాల్ట్. మినపప్పు 2 గంటల ముందే నానబెట్టుకొని మిక్సీ పట్టుకొని లేదా గ్రైండర్ పట్టుకొని ఉంచుకోవాలండి. ముందుగా గ్రైండ్ చేసుకున్న మినపప్పులో అల్లం, పచ్చిమిర్చి వేసుకొని, అలాగే క్యాబేజ్ ముక్కలు, మనకి రుచికి సరిపోయేంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని వడలకు సరిపోయేటట్టుగా చేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలిసేలా కలుపుకొని వడలు చేసేలాగా సిద్ధం చేసుకోవాలి. మినపప్పు తినడానికి చాలా రుచికరంగా ఉంటుందండి. దీనికి సున్నుండలు కానీ లేదంటే ఇలా వడలు కానీ పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని గారెలకు సరిపోయేంత ఆయిల్ పోసుకొని బాగా మరిగించుకోవాలి. ఆయిల్ మరిగాక వడలు వేస్తూ అవి వేగేలోపు మనం మినపప్పు తినడం వల్ల మనకి వచ్చే బెనిఫిట్స్ ఏంటో చెప్పుకుందాం. మినపప్పులో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. Magnesium, vitamin D6, iron, potassium, carbohydrates ఇవన్నీ మనకు మినపప్పులో దొరుకుతాయండి. గుండెకి కానీ నరాల బలహీనతకు కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళైతే మినపప్పు చాలా తక్కువ తీసుకోవడం మంచిదండి. వాళ్ళకి ఇది అంత మంచిది కాదు. ఎముకల బలానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. పిల్లలకి మనం రోజు మినపప్పుతో ఇడ్లీలు చేసి పెట్టినా లేదంటే మినపప్పుతో సున్నుండలు చేసి పెట్టినా ఏదో ఒక రెసిపీ మినపప్పుని పిల్లలకి మనం అలవాటు చేస్తే వాళ్ళు కండపుష్టిగా తయారవుతారండి. వడలు చూడండి వేగుతున్నాయి కదా. ఈ లోపు ఇంకొకసారి అటు ఇటు కొంచెం కదుపుకుంటే రెండు వైపులా బాగా కుక్ అవ్వాలండి. లేదంటే మధ్య మధ్యలో పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. పూర్తిగా బ్రౌన్ షేడ్ వచ్చేలాగా వేపుకోవాలి. క్యాబేజ్ కూడా బాగా కుక్ అవుతుంది. దాంతోపాటుగా వేగిన వడలన్నీ ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇందులో మనం అల్లం కూడా వేసామండి. అల్లం వాంతులు వికారాన్ని తగ్గిస్తుంది. అల్లం కూడా మన రోజువారీలో వంటగదిలో దొరికే చిన్న చిన్న ఐటమ్స్ అనండి. మన పిల్లలకి చాలా హెల్త్కి చాలా చాలా ఉపయోగపడతాయి. మనం దాన్ని తెలుసుకుంటే సరిపోతుంది. వాంతి వచ్చినప్పుడు ఏముందండి, పిల్లలకి కొంచెం సాల్ట్ వేసి అందులో చిన్న చిన్నగా అల్లం ముక్కలు కట్ చేసిస్తే ఆ వాంతుల్ని అల్లం తగ్గిస్తుంది. వడలన్నీ తీసుకున్నాం కదండి. ఇవన్నీ ఒకసారి కృష్ణుడికి నైవేద్యంగా పెట్టి తులసిని వేసి సమర్పించి హరే కృష్ణ అని చెప్పుకొని మనం కూడా టేస్ట్ చేద్దామండి. ఇంతకీ వడలు ఎవరి కోసం చేశానో మీకు నేను చెప్పలేదు కదా. శ్రీమాన్ శ్రీ రాధా మనోహర్ దాస్ ప్రభుజీ కోసం చేశానండి. ఆయన శ్రీమాన్ హరే కృష్ణ మందిరానికి రావడం జరిగింది అనకాపల్లి. నేను ప్రసాదం పట్టుకెళ్ళి ఆయనకి ఇవ్వడం జరిగిందండి. ఆయన తింటూ ఆయన జీవితంలో జరిగిన ఒక 20 సంవత్సరాల కిందటిది నాకు చెప్తున్నారండి. ఆయన అప్పుడు ఎలా సేవ చేసేవారో భగవంతునికి, ఎంత యాక్టివ్గా సేవలో పాల్గొనేవారో, మిగతా డివోటీస్ ఎలా ఉండాలో, మనం దేవునికి ఎంత దగ్గరలో ఉండాలో ప్రతి ఒక్కటి ఆయన నాకు చెప్తున్నారండి. మనం కూడా అలాంటి వాళ్ళ దగ్గర తెలుసుకొని మనం ఇంకొక నలుగురికి కృష్ణ చైతన్యం కోసం చెప్పాలండి. మనం ఒక్కరం తెలుసుకొని ఉంటే సరిపోదు కదండి.